అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం బాలరెడ్డిపల్లి పంచాయతీలో ఈరోజు ఉదయం 9 గంటలకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, ఓబులవారిపల్లి మండల కార్యదర్శి చింతలపూరి నాగమ్మ మాట్లాడుతూ బాలరెడ్డిపల్లి పంచాయతీ పక్కనే ఎర్రకుంటకోట రెవెన్యూ సర్వే నంబర్ 1155లో 220 ఎకరాలు భూమిని ఉండగా ఇప్పటికే భూ బకాసురులు కొంతమంది దాదాపు 120 ఎకరాలు గద్దల్లా తన్నుకుపోవడం జరిగింది. ఇప్పుడు సదరు సర్వే నంబర్లో 100 ఎకరాల భూమి ఉన్నది. సదరు భూమిని భూమి పక్కనే ఉన్న బాలరెడ్డి పల్లె దళితులు గత 20 సంవత్సరాల నుండి సదరు భూమిలో వర్షపు పంటలు వేసుకుని భూమిని కనిపెట్టుకుని ఉండగా ఇప్పుడు రాజకీయ నాయకులు భూ బకాసురులు కొంతమంది సదరు భూమిని భూ బకాసురులు ఒక్కొక్కరు దగ్గర నుండి 80,000 రూపాయల చొప్పున దాదాపు 40 లక్షల వరకు వసూలు చేసినట్లు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందువలన రెవెన్యూ యంత్రాంగం అప్రమత్తంగా ఉండి అటువంటి భూ బకాసురులపై కేసులు పెట్టి కఠినంగా శిక్షించాలని అన్నారు. భూమిని కనిపెట్టుకుని ఉన్నటువంటి పేదవారికి అసైన్మెంట్ భూమి పంపిణీ కార్యక్రమంలో పట్టాలు మంజూరు చేయాలని అన్నారు. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలను కలుపుకొని రాజంపేట సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరాహార దీక్షలు చేపడతామని తెలియజేసుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు సిపిఐ నాయకులు గంగాధర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండల పరిధిలో ఎక్కడ పట్టినా భూ కబ్జాలు, ఎక్కడ పట్టినా దళితులపైన దాడులు, ఎక్కడ ప్రభుత్వం ల్యాండ్ కనపడినా కూడా గద్దల్లాగా గద్దలు తన్నుకుపోయినలాగా తన్నుకుపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు భూ కబ్జాదారులు ఉన్నారు. ఈ ఎర్రగుంటకోట రెవెన్యూ 1150 సర్వే నెంబర్లో దాదాపు ఒక్కొక్క పాసుబుక్కు 70,000 80,000 ఇచ్చి తీసుకొని వాళ్ళకు పట్టాలు ఇప్పిస్తామని చెప్పేసి కొంతమంది రాజకీయ నాయకులు అంటూ ఉన్నారు. అది మా సౌకు వచ్చింది కాబట్టి ఈరోజు మేము సదరు భూమిలోకి వచ్చి ఈరోజు మీడియా వారితో మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ రెవెన్యూ యంత్రాంగానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ 1150 సర్వే నెంబర్ భూమి ఒక్క చెంటు కూడా ఎక్కడికే కానీ పోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది గత 20 సంవత్సరాల నుంచి దళితులు ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూమి. దీన్ని ఎక్కడైనా దొంగ పాస్బుక్లు సృష్టిస్తే వాళ్ళపైన ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి రెవెన్యూ తహసీల్దార్ గారు కేసు పెట్టి వాళ్ళకు జైలుకు పంపించాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇక భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మేము రెవెన్యూ యంత్రాంగానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో కూడా ఇదే ప్రకారం కొంతమంది రాజకీయ నాయకులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా రాజకీయ నాయకులు మాది అని ఇక్కడికి వస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా దళితులు అందరం కలిసికట్టుగా వాళ్ళను తరుము కొట్టడం జరిగింది. అప్పటి నుంచి దళితుల ఆధ్వర్యంలోనే ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ను అతి తొందరలో రెవెన్యూ యంత్రాంగం గమనించి ఇక్కడ ఉన్నటువంటి దళితులకు పట్టాలు మంజూరు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.